మాత్రమే చూసి అందులో నడుచుటకు మా జీవితాలను, ప్రాణాత్మ దేహాన్ని మీ ఆత్మచేత ముద్రించమని, అనుదినము కూడా మీ ఆత్మచేత నడిపించబడుటకు మాకు భయభక్తులను నేర్పించమని, సజీవమైనటువంటి మీ పరిశుద్ధతకు తండ్రి అయ్యా తిరగబడినటువంటి వారి జీవితాలలో నీవు నీ నిత్య నిబంధనను కొట్టివేసినటువంటి ఆ పరిస్థితులు మా జీవితాలలో రాకుండా నీవు నిత్యము మమ్మను కాపు కాయమని నీ చేతి నీడలో వర్ధిల్ల చేసి ప్రతి గడియలో కూడా నీ గొప్ప సంరక్షణను ఈ పరిచర్యకి, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరికి దయచేయమని మీ ఘన నామమునకు ఈ విన్నపములను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుడు నిత్యము మనలను నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.